Hi friends, welcome back to my channel S M Kitchen and Vlogs. So ఈ రోజు నేను ఎండు రొయ్యలు దోసకాయ అది ప్రిపేర్ చేస్తున్నాను. కూర చాలా బాగుంటుంది. మా అమ్మగారి స్టైల్ అన్నమాట. మా అమ్మగారు ఇలాగే చేసేవారు, చాలా బాగుండేది అనమాట. అసలు వదలకుండా తినేసేవాళ్ళం ఫ్రెండ్స్. ఆ రోజులైతే గుర్తొచ్చేసినాయి. ఇంకా నేనైతే ఫస్ట్ రెండు దోసకాయలు తీసుకున్నాను, రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, తర్వాత కొద్దిగా ఎండు రొయ్యలు తీసుకున్నాను, ఇంకా ఒక ఉల్లిపాయ, కొత్తిమీర తీసుకున్నాను, అంతే ఫ్రెండ్స్. సో మనం ఇందులో వాటర్ ఏం వేయకుండా అయితే చేసేయచ్చు అనమాట. సో ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఎండు రొయ్యలను అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే వాటర్లో వేసేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన దోసకాయలు, ఉల్లిపాయ, టమాటా కట్ చేసేపాటికి ఇంకా సరిపోద్ది అన్నమాట. సో అందుకే నేనైతే ఇంకా ఇవి వాటర్లో వేసేస్తున్నాను. ఇంకా దోసకాయ, ఉల్లిపాయ, టమాటాలని కూడా కట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. సో అప్పుడే మనకి ఈజీగా అయిపోద్ది అన్నమాట. సో చూసారు కదా, ఇంకా నేను కట్ చేసుకున్న లోపు అయితే రొయ్యలు కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా వాటర్ నుంచి తీసేసాను అనమాట. సో చూడండి, అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా వీటిని అయితే ఎలా వండుతానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత మీకు తెలిసిన ప్రాసెస్ ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులో ఆనియన్స్ వేసుకున్నాను. ఇంకా ఏంటంటే నేను ఆనియన్స్ అయితే వేగనివ్వను, అందులోనే అన్నీ కలిపి వేసేస్తాను అనమాట. సో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ అయితే నేను ఇందులో ఒకేసారి వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ కర్రీలో వాటర్ ఏమీ లేకుండా ఆయిల్లోనే ఉడికించేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మన దోసకాయలో తర్వాత టమాటాలో మనకి వాటర్ ఉంటాయి కాబట్టి ఇంకా అందులోనే మగ్గిపోద్ది అనమాట. కూర అయితే చాలా బాగుంటుంది. సో వేరే లెవెల్లో అయితే ఉంటుంది. నేను చెప్పానని కాదు ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితేనే లైక్ ఇవ్వండి అబ్బా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త ఇంకా ఇందులో ఉప్పు వేసుకొని, పసుపు వేసుకొని, కారం వేసుకుంటే అయిపోయింది, అంతే ఈజీ అన్నమాట. ఇంకా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని ఉడికించుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఉత్తి దోసకాయ వండుకొని తినాలంటే ఈ వింటర్ సీజన్లో చాలా ఇబ్బంది అబ్బా. అందుకే కాస్త మనం ఇలా ఎండు రొయ్యలు కానీ ఎండి చేపలు కానీ వేసుకొని తింటే, లేదా పచ్చడి చేసుకుని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఈ వింటర్ సీజన్లో మనం వేడి వేడిగా ఇలా వండుకొని తింటే అన్నం కూడా చక్కగా తినొచ్చు అనమాట, కడుపు నిండగా. ఇంతే ఫ్రెండ్స్, మధ్య మధ్యలో మనం మూత వేసుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాను. బాయ్.